హనుమకొండలో నయీం బ్రిడ్జ్ పొలిటికల్ హీట్ పుట్టిస్తోంది. Congress versus BRS credit fight గా నడుస్తోంది. ktr వ్యాఖ్యలపై వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఘాటుగా స్పందించారు. బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు. ఉదయం నయీం బ్రిడ్జ్ మీదకు రావాలన్నారు. వాడు వీడని సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడిన ktr క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక హనుమకొండకొచ్చి ktr క్షమాపణ చెప్పకపోతే వదిలే ప్రసక్తే లేదని రాజేందర్ రెడ్డి అంటున్నారు. దీంతో హనుమకొండలో హై టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఎవరన్నా అడిగినా నేను? మీ తిరిగా కాళ్ళు ముక్కించుకునే అలవాటు నా అంటున్నాను. మాది వాడు వీడని మాట్లాడుతున్నావు, అదే నో నేను నోరు తెరిచి మాట్లాడితే నీ బతికేంటిది? తలకాయ ఎడబెట్టుకుంటావు. నేను నోరు తెరిచి అదే మాట్లాడితే నీ తిరిగా గిల్బిల్ పాండే తిరిగా నీకు పేరు నిజంగా కూడా అసలు నేను మొన్న అంటుండే ఎవరో గిల్బిల్ పాండే, ఎవరినో ఏదో చూసుకొని ఏదో విర్రవీగుతున్నట్టున్నావు నువ్వు. నీకు మంచి సంస్కృతి సాంప్రదాయం కాదు అది వాడు వీడు మాట్లాడటం. ముఖ్యమంత్రి revanth reddy గారు మరియు మంత్రివర్గం టీము పర్ఫెక్ట్గా వర్క్ చేసి ప్రజలకు పోతుంటే నలుగురితో లొల్లి పెట్టిస్తావు. హైడ్రా ఏంది దాన్ని ఇదని, మీ ఇండ్లు పోతాయి, మీ కబ్జాలు పోతాయి, మీరు మీ ఫామ్ హౌజులు పోతాయి అనే భయానికి అట్లా చెప్తావు. చెయ్యని దాన్ని చేసినా అని చెప్తావు. మొన్న ఆయన మాట్లాడతాడు, ఆ మెడ్రాస్ బాబు మాట్లాడతాడు, నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ చేసిండట. ఇప్పుడు మెడ్రాస్లోనే ఉన్నాడు ఇంకా నిన్న మొన్న నైంటీ ఫైవ్ పర్సెంట్ అది కంప్లీట్ చేసిన అది చెప్తాడు. అంటే అక్కడోటి అక్కడోటి తాకిచ్చి పోవటం. నాకు బయట వాళ్ళు సాక్ష్యాలు అవసరం లేదు. మీరు వచ్చిన వాళ్ళు మీడియా, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా, ఇక్కడ ఉన్న ప్రజలకు చాలు నాకు. ఎవరు కట్టిండ్రు, ఎవరు కూలగొట్టిండ్రు, ఎవరు చేసిండ్రు అనే దాని మీద బయట ఎవరు అవసరం లేదు, మీరు చాలు నాకు అంటున్నా. కూలగొట్టిన రోజు మీరు అందరు లేరా? కలెక్టర్ గారు, అప్పుడున్న సీతా పట్నాయక్ గారు కానీ మేము అందరం కలిసి ఇక్కడ ఉండి కొబ్బరికాయ కొట్టి కూలగొట్టిన రోజు మీరు లేరా? ఇంత అబద్ధాలు, ఇంత మోసం, ఇంత దగానా, ఇంకా ఎంతమందిని మోసం చేద్దామని గతంలో తెలంగాణ ఉద్యమం పేరుతోటి సెంటిమెంట్ తోటి మోసం చేసి అడ్డదారులు అధికారంలోకి వచ్చినావు. వచ్చినోడు ఏడు లక్షల కోట్ల అప్పు చేస్తేవి, ప్రజలను మోసం చేస్తేవి, మిమ్మల్ని దింపి పక్క కూర్చోబెడితే మళ్ళా మోసం చేయడానికి ఇదో దుకాణం పెట్టుకున్నావా? ఇవాళ అడిషనల్ ఫండ్గా కూడా కనీసం ఈ గ్రీనరీ కాడికెళ్ళి కూడా మొత్తం మేమే చేసుకొని వచ్చినాం. ఇవాళ నిన్న అడిషనల్గా కూడా మళ్ళీ సెంట్రల్ లైటింగ్ పెట్టడానికి మళ్ళీ పెట్టించిన.
ఇన్ని అభివృద్ధి పనులు చేస్తే మాడ వీధులు ఆయన చేసినట్టు, కాళోజీ నారాయణరావుది ఆయన, కాళోజీ నారాయణరావు గారిది మీరు పిల్లర్ జాగ పెట్టిండ్రు, పిల్లర్లు పోసిండ్రు, స్లాబ్ వేసిండ్రు, ఎవ్వరు కాదన్నారు, అందరం చూసినాం. మేము దాన్ని అట్నే కనుక వదిలిపెడితే, మీ తిరగనే మధ్యలో వదిలిపెడితే సలాకాలు ఎత్తుకబెట్టోళ్ళు ఇలా దాని స్లాబ్ను కొట్టి నలభై ఐదు కోట్ల రూపాయలు సింగిల్ చెక్ తీసుకొచ్చి revanth reddy గారి ఆధ్వర్యంలో, revanth reddy గారు నేను మళ్ళా వస్తా ఫలానా తోరి తారీఖు లోపల కంప్లీట్ చేయమంటే కంప్లీట్ చేసి రెడీ పెట్టింది మేము. అవన్నీ మర్చిపోయి వచ్చిరాని మాటలు మాట్లాడుకుంటా, పద్ధతి లేని మాట్లాడుకుంటా మాట్లాడితే మరి మేము ఆ పద్ధతిలో ఆ ఇంగ్లీష్లో మేము మాట్లాడినాం అనుకో, ఎక్కడొక్కడ దొక్కబోతారు మళ్ళీ బిడ్డ. మేము అనుకుంటాము ఆ ఇంగ్లీష్లో డాక్టరేట్ చేసినాం మేము, కానీ మాకు కూడా సాంప్రదాయాలు సంస్కృతి ఉంటుంది, కొంచెం ఓ పద్ధతి అనేది ఉంటుంది. పది గంటలకు రమ్మన్నా వచ్చే మీరు మాట్లాడిన మొగోలే కదా, మరి ఎందుకు రాలే ఇక్కడికి? పబ్లిక్ చెప్తురు కదా ఇక్కడ. చెప్పులు చెప్పులు తీసుకొని పోతురు. ఇదే నయీంనగర్ బ్రిడ్జ్ మీద పోయినసారి వానలు పడితే నువ్వు వచ్చి పదివేల రూపాయలు ఇస్తా అని చెప్పిపోయింది, వాస్తవం కాదా ఈ మీడియా సమక్షంలో? గత సంవత్సరం రెండు సంవత్సరాల కింద నువ్వు వచ్చి వర్షాకాలం పడితే వరదలలో అన్ని డివిజన్లన్నీ కొట్టుకపోతుంటే ఈ బ్రిడ్జ్ మీద కూర్చొని వాడలు తిరగకుండా పది పది వేలు ఇస్తా అని చెప్పింది వాస్తవం కాదా? ఇచ్చినవా నువ్వు? ఆ రోజు దొంగ తిరిగా ఫరారయ్యి ఇవాళ ఈ బ్రిడ్జ్ నేను కట్టినా అని చెప్పుకుంటానికి సిగ్గు అనిపిస్తలేదా మీకు? మా కష్టం ఉన్నది ఇలా. దినం తప్పించి దినం మేము వచ్చి ఇక్కడ కూర్చొని ఓ రోజు కలెక్టర్ గారు, ఓ రోజు కమిషనర్ గారు, ఓ రోజు మేయర్ గారు, ఓ రోజు కూడా చైర్మన్ గారు, ఓ రోజు నేను వీడికి వచ్చి పర్యవేక్షిస్తూ కట్టుకుంటా పోయినాం. ఎన్నిసార్లు పేపర్లలో వచ్చింది. ఇవాళ మీడియా సోదరులు మీరే సాక్షులు కాబట్టి మీరే చెప్పాలి దీనికి జవాబు. నేను ప్రతిదీ చూపిస్తున్నా. ఇక చూడండి, సైడ్ వాల్ డ్రాప్ వాల్స్ కట్టింది కమిషనర్ గారు. కమిషనర్ గారు ఇక్కడ కూడా చూడండి, ఇవన్నీ స్లాబులు పోస్తా అంటే ఇక మేయర్ గారు ఓ రోజు, కార్పొరేటర్లు ఓ రోజు, కూడా చైర్మన్ గారు వీళ్ళు రోజు. ఇది చూడండి, ఈ పబ్లిక్ అంతా పిచ్చోళ్ళా మీరు చెప్పింది నమ్మటానికి? ఒక్క దుకాణదారుని అడగండి, ఇక్కడ దుకాణదారులలో అన్ని మునిగిపోయి లక్షల కొద్ది స్టాక్ నష్టపోయి బతిలాడుతుంటే వాళ్ళని తీసుకుపోయి ఇలా నేను చేయించుకొని వస్తా. ఒక దు ఒక్క దుకాణదారుతో అనిపించండి.
ఇవి డేట్స్తో సహా ప్రెస్లు వచ్చినాయి ఇవి. ఇక చూడండి, ఇది కన్స్ట్రక్షన్ అయితే అంటే గౌతమ్ గారు గౌతమ్ గారు వచ్చిన ఇన్స్పెక్షన్కు, బీజేపీ కార్పొరేటర్ గారు, వీళ్ళన్నీ అబద్ధాలే. ఆయన చెప్పింది నిజమట. నీ మాటలు వింటే నిజంగా కూడా బిడ్డ, అసలు నిజంగా కూడా ఈ మాటలు కనుక వింటే నిజంగా కాళోజీ నారాయణరావు గారు కానీ కానీ జయశంకర్ గారు కానీ ఇవాళ ఆత్మహత్య చేసుకుందరు మీ మాటలు వింటే. మీరు చేసిన కథలకు అసలు మీరు తల్లి లాంటి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ అన్నది ఎవరికే కానీ ఏ పార్టీ ఆఫీస్ వారికి తల్లి లాంటిది అవుతుంది. దాన్నే కబ్జా పెట్టి ఇవాటి వరకు దానికి ఏడెనిమిది ఏళ్ళకెళ్ళి ఒక్క రూపాయి ట్యాక్సీ కట్టకుండా నడుపుతున్నావు, దాన్ని ట్యాక్సీ కట్టకుండా. మీ